నమస్కారం. లలితా సహస్రనామంలోని ఆ నామం కర్పూరవీటికా మోద సమాకర్షద్దిగంతర. ఇప్పుడు ఈ పదార్థాలు, వాటి శక్తులు, వాటి ప్రతీకాత్మకత గురించి తెలిసింది కాబట్టి ఈ నామం అర్థాన్ని ఇంకాస్త లోతుగా చూద్దాం. ఈ సంస్కృత పదాన్ని విడదీస్తే కర్పూరవీటిక ప్లస్ ఆమోదము అంటే సుగంధం, పరిమళం, ప్లస్ సమాకర్షత్ అంటే పూర్తిగా ఆకర్షించడం, ప్లస్ దిగంతర అంటే దిక్కుల అంతముల వరకు, అన్ని దిక్కుల నుండి. సో అక్షరార్థం తీసుకుంటే లలితాదేవి ధరించిన కర్పూరవీటిక నుంచి వచ్చే సుగంధం అన్ని దిక్కులకు వ్యాపించి అందరినీ ఆకర్షిస్తోంది అని.
అవును, సరిగ్గా చెప్పారు. దీన్ని ఇంకా పెద్ద చిత్రంలో చూస్తే ఈ ఆమోదము అంటే కేవలం శారీరకమైన సువాసన మాత్రమే కాదు. ఇది దేవి యొక్క దివ్యమైన మంగళకరమైన ఉనికికి, ఆమె చైతన్యానికి ప్రతీక. ఆ చైతన్యం విశ్వమంతా దిగంతరా అంటే దిక్కుల చివరుల వరకు ప్రతి అణువులోనూ వ్యాపించి ఉంది. సమ ఆకర్షత్, ఆ దివ్య సుగంధం, ఆ చైతన్యం అన్ని దిక్కుల నుంచి సకల జీవులను, దేవతలను, మునులను అందర్నీ తన వైపుకు ఆకర్షిస్తోంది. ఇది కేవలం ఆకర్షణే కాదు, అది దేవి యొక్క కరుణ, ఆమె ఆశీస్సులు విశ్వమంతా శాంతి రూపంలో వ్యాపించడానికి కూడా ఒక ప్రతీక. ఆ వాసన సోకిన చోటంతా పవిత్రత, శాంతి ఉంటాయని భావం.